మన వాళ్ళందరికీ అలా ఉండే టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేసుకుందాం. వచ్చేయండి వచ్చేయండి. పచ్చడి చేస్తా. ఈ వీడియోలో ఒక అక్క కామెంట్ పెట్టింది, ఆ అక్కకి రిప్లై అయితే ఇద్దాము. లంచ్ స్పెషల్ ఇది అని ఒక షార్ట్ అయితే పెట్టాను. ఆ షార్ట్ కింద అక్క కామెంట్ అయితే పెట్టింది. ఏమనంటే బొంగు బొచ్చు అని పెట్టింది. నాకైతే కోపం అయితే ఏం రాలేదు, పాపం జాలి వేసింది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ బొంగు బొచ్చు తెచ్చి పెడతాడేమో. పేరు కూడా నేను మెన్షన్ చేస్తాను, ఎందుకంటే నువ్వు రెండోసారి కామెంట్ పెట్టడం, ఈ రెండోసారి అయితే నేను తట్టుకోలేను. పద్మావతి మునగాలంట, దానికి ఏం బాధ వచ్చిందో ఏమో పాపం. వాళ్ళ హస్బెండ్ కొట్టి తిట్టినప్పుడల్లా నాకు కామెంట్ పెడుతున్నట్టుంది. కామెంట్కి నేను రిప్లై చేసిన, అబ్బా నేను మనసులో ఏది పెట్టుకొని లేకుంటే అసలే ఇంతలా ఉన్నాను, ఇంకా లావుకుపోతాను, అందుకని నేను కడుపులో అది కక్కేసి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అబ్బా టమాటా పచ్చడి అయితే చేశాను నిన్న ఈవినింగ్ minivlog అనమాట. పెద్దల పైన రోట్లో దంచుకోండి, కోసేసుకుంటే అంత టేస్ట్ బాగుండదు. ఇకనైతే కొద్దిగా పచ్చడి రోట్లోనే ఉండిపోయింది, మేము తలా ఒక ముద్ద అయితే కలుపుకొని తినేసినాము. ఇక మా అమ్మాయి వచ్చేసి మమ్మీ పచ్చడి తాలింపే మమ్మీ అనింది. సరే అంత కరివేపాకు కోసుకొచ్చి పచ్చడి తాలింపు వేసినాను. చిన్నులపాయలు, ఆవాలు, జీలకర్ర, అంత నూనె, కరివేపాకు వేసి. ఎట్లా ఉంది కామెంట్ అయితే పెట్టండి. బై.